Welcome to T10. నేను మీ రేవతి. నీట్ యూజీ 2024పై రేగుతున్న వివాదాలపై విచారణ చేయడానికి సుప్రీంకోర్టు అధికారులను నియమించాలని congress నాయకులు, రాజ్యసభ సభ్యులు, కేంద్ర మాజీ మంత్రి kapil sibal ఆదివారం డిమాండ్ చేశారు. అలాగే భవిష్యత్తులో నీట్ పరీక్షను ఎలా నిర్వహించాలనే విషయంపై అన్ని రాష్ట్రాలతో కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు జరపాలని kapil sibal demand చేశారు. పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో kapil sibal ఈ డిమాండ్లు చేశారు. అలాగే ఈ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. నీట్ పరీక్షా విధానం అవినీతిమయమైందని వార్తలు వస్తున్నప్పుడు ప్రధానమంత్రి మౌనంగా ఉండటం నిజంగా మంచిది కాదు అని అన్నారు. త్వరలో జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఈ అంశాన్ని బలంగా లేవనెత్తాలని అన్ని రాజకీయ పార్టీలకు kapil sibal విజ్ఞప్తి చేశారు. అయితే ఈ అంశంపై చర్చకు మోడీ ప్రభుత్వం అనుకూలంగా ఉంటుందనే నమ్మకాన్ని kapil sibal వ్యక్తం చేయలేదు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీపై ప్రస్తుతం అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎన్టీఏ అవినీతిని మీడియా ప్లాట్ఫామ్స్ వెలుగులోకి తెచ్చాయని అన్నారు. 2009 మే 29 నుంచి 2012 అక్టోబర్ 29 వరకు అప్పటి మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా kapil sibal బాధ్యతలు నిర్వహించారు. గుజరాత్ లో జరిగిన కొన్ని సంఘటనలు నన్నే కాదు దేశవ్యాప్తంగా ఆందోళనలు కలిగిస్తున్నాయి. ఇలాంటి తీవ్రమైన అంశాలను ఎన్టీఏ సమాధానం ఇవ్వాలి అని సిబల్ అన్నారు. ఇంకా నిరాశ, దిగ్భ్రాంతి కలిగించే విషయం ఏమిటంటే ప్రస్తుతం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న అవినీతి జరిగినప్పుడల్లా గుడ్డి భక్తులు యూపీఏను సాధిస్తారని, ఇది చాలా దురదృష్టకరమని kapil sibal వ్యాఖ్యానించారు. గుడ్డి భక్తులు యూపీఏను నిందిస్తారని, ఇది చాలా దురదృష్టకరమని kapil sibal వ్యాఖ్యానించారు. హెచ్ఆర్డీ మంత్రిగా నీట్ తో తనకు ఎటువంటి సంబంధం లేదని అన్నారు. ఎంబీబీఎస్ కోర్సులో ప్రవేశం పొందే విద్యార్థులకు జాతీయ స్థాయి అర్హత పరీక్ష ఉండాలని Medical Council of India board of డైరెక్టర్ల సిఫార్సుల మేరకు నీట్ ప్రవేశపెట్టారని చెప్పారు. అయితే ఎంసీఐకు ఇలాంటి సామర్థ్యం లేదని దాఖలైన కొన్ని పిటిషన్ల విచారణ తర్వాత సుప్రీంకోర్టు 2016లో నీట్ ను సమర్థించిందని kapil sibal గుర్తు చేశారు. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ 1956 చట్టం స్థానంలో 2019 ఆగస్టున నేషనల్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ ను ఆమోదించారని వెల్లడించారు. ఈ చట్టాన్ని bjp ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, దీనికి యూపీఏతో ఎటువంటి సంబంధం లేదని అన్నారు. నీట్ పరీక్షల్లో పేపర్ లీక్ లేదా రింగింగ్ జరగలేదని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేసిన వ్యాఖ్యలను kapil sibal తీవ్రంగా ఖండించారు. తప్పు జరిగిందని అంగీకరించే మంత్రి మోడీ మంత్రివర్గంలోనే లేడని అన్నారు. నీట్ పరీక్షల్లో ఉల్లంఘనలు, ఆక్రమణలపై సమగ్ర విచారణ అవసరమని kapil sibal చెప్పారు. సిబిఐ విచారణ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వాన్ని రక్షిస్తుందని, కాబట్టి స్వతంత్ర సంస్థ లేదా సుప్రీంకోర్టు నియమించిన అధికారుల ద్వారా విచారణ అవసరమని అన్నారు. మోడీ ప్రభుత్వం ప్రతి విషయాన్ని కేంద్రీకృతం చేస్తుందని, అయితే 140 కోట్ల జనాభా, సంక్లిష్టమైన సామాజిక వ్యవస్థ ఉన్న దేశంలో మెడిసిన్ ప్రవేశాలు ఎలా ఉండాలనే అంశంపై కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రాన్ని సంప్రదించి ఏకాభిప్రాయంతో ముందుకు వెళ్లాలని kapil sibal కోరారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.